దేవుడైన ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన మీ అందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మరొక ధ్యానాంశం ద్వారా ఈ విధముగా దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి, ధ్యానించడానికి దేవుడిచ్చిన చక్కటి సమయాన్ని బట్టి దేవాది దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. అందరూ బాగున్నారని దేవుని పేరిట నమ్ముచున్నానండి. మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ సేవా పరిచర్య కోసం మీ అందరూ కూడా ప్రార్థించవలసిందిగా దేవుని పేరిట కోరుచున్నానండి. ఇది నా ధ్యానాంశం నాకు నేను తీసుకున్న టైటిల్ దైనందిన జీవితంలో దేవుని యొక్క పాత్ర. మనము నిత్యము నివసించే ఈ జీవితంలో ప్రతి క్షణము కూడా ఆయన యొక్క పాత్ర 100% ఉందండి. ఆయన యొక్క జోక్యము, ఆయన ఇన్వాల్వ్మెంట్ లేకుంటే మనిషి యొక్క మనుగడ చాలా కష్టము. అటువంటి దేవాది దేవునికి మనము ఎంతగా ప్రాధాన్యత ఇస్తున్నామనేది ఇది నాన్న వాక్యం ద్వారా నేర్చుకుందాము. ఆ విధముగా ప్రాధాన్యత ఇచ్చేవారంగా మనము నడుచుకోవాలని ఈ వాక్యాన్ని ఎన్నుకోవడం జరిగిందండి. ప్రియులారా, దేవుని నామంలో ఇది నాన్న మీ అందరికీ మనవి చేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు లేనిదే మన యొక్క జీవితము లేదండి. మనము పిండముగా ఏర్పడాలంటే దేవుడు అనుకోవాలి, తల్లి గర్భంలో ప్రవేశపెట్టబడాలి, అవయవ నిర్మాణము దేవుడు అనుగ్రహంతోనే జరగాలి. కీర్తనకారుడు చెప్తున్నాడు కదండి, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నువ్వు మనిషిని నిర్మించిన విధానం చూస్తే నాకు భయము వణుకును కూడా పుట్టుచున్నవి. అవునండి, ఆయన నిర్మాణము, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన ఉద్దేశాలు మనము అర్థం చేసుకోలేము. ఒకవేళ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు, ఆయన మనకి ఎంతో కొంత అర్థమైనప్పుడు, ఆయన యొక్క గొప్ప శక్తిని, ఆయన యొక్క ప్రభావాన్ని, ఆయన మహిమను మనము ఆలోచన చేసినప్పుడు ఆయనకి నిజంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేమండి. అటువంటి గొప్పవాడు మనము నమ్ముకున్న దేవుడు. ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ మన జీవితంలో ఎంతగా ఉందంటే, మనము పిండముగా పడకముందే ఆయన యొక్క ఆలోచనలు, ఉద్దేశాలు మన పట్ల ఉన్నతంగా ఉన్నామండి. ఆయన అనుకొని మనల్ని తల్లి గర్భంలో ప్రవేశపెట్టి మన యొక్క అవయవ నిర్మాణము, లేకుంటే మనము తల్లి గర్భంలో 9 నెలలు సేఫ్గా ఉన్నామంటే దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ దానిలో 100% ఉందండి. తల్లి గర్భంలో నుండి బయటికి రావాలంటే అది కూడా దేవుని యొక్క కృప మీద ఆధారపడుతున్నాం. బాల్యదినములంతా కూడా క్షేమంగా భద్రపరచబడుతున్నామంటే దేవుని యొక్క కాపుదల. ఎందుకంటే ఒక తల్లి 24 గంటలు ఒక బిడ్డని చూసుకోవడం కష్టమండి. ఎందుకంటే తను శరీర రీత్యా ఎంతో అలసట నలిగిపోయి ఉంటుంది కాబట్టి తను ఏదో ఒక పరిస్థితిలో ఆదమర్చి నిద్రపోవచ్చు. కానీ మన దేవుడు కునుకకుండా నిద్రపోకుండా మనల్ని కాచి కాపాడే దేవుడని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఆయన కునుకు పాటు ఆయనకు కానీ వస్తే మనము నిజంగా ఈ దినాన్న జీవించి ఉండేవాళ్ళం కాదండి. ఆ విధంగా పిండము నుండి కూడా బయటకు వచ్చిన తరువాత బాల్యదినముల్లోనూ లేకుంటే యవ్వన కాలములోను లేకుంటే ఒక యుక్త వయసులో, కుటుంబ జీవితంలో దేవుని యొక్క పాత్ర మనము ఎలా చెప్పుకుంటూ పోతే మనిషి పుట్టుక నుండి చచ్చిపోయే వరకు కూడా దేవుని యొక్క పాత్ర మన జీవితంలో ఎంతో ఉన్నతంగా ఉంది. దేవుని యొక్క ప్రాధాన్యత మనం అర్థం చేసుకోవాల్సిన వారమే ఈ దినాన ఉన్నాం ప్రియులారా. అటువంటి దేవుడు మనం కలిగి ఉన్నామంటే అది మనకి యొక్క అదృష్టం. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందండి. ఎందుకంటే దేవుడిని దేవుడిగా మనం కలిగి ఉన్నాము, సొంత రక్షకునిగా అంగీకరించాము, ఆయన యొక్క నామమును మనము ఒప్పుకున్నాము, ఆయన చెంతను మనం చేర్చబడ్డాము. అంటే చేర్చబడలేని వారందరూ కూడా ధన్యులు కాదంటే వారిని కూడా దేవుడు సృష్టించాడు. వారిని కూడా మనకి ఏ విధంగా కృప చూపుతున్నాడో, మనల్ని ఏ విధంగా పిండము నుండి దేవుడు చనిపోయే వరకు కూడా మన పట్ల ఏ విధంగా కృప చూపుతున్నాడో ఆ విధంగా ప్రతి మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరిలో కూడా 100% దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందండి. అందుకనే దేవుని వాక్యము అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 28వ వచనం చదువుతున్నానండి. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. మనం ఏం చేస్తున్నామండి? ఆయన యందు, ఆయన వల్ల మాత్రమే బ్రతుకుచున్నాము, ఆయన వల్ల మాత్రమే చలించుచున్నాము, ఆయన వల్ల మాత్రమే మనము ఉనికి కలిగి ఉన్నాము. ఎందుకంటే ఆయన లేకుంటే మనకి బ్రతుకు మనుగడ అనేది కష్టం. ఆయన లేకుంటే మనం చలించడం, ఈ భూమి మీద బ్రతకడం అనేది కష్టం. ఆయన లేకుంటే మనం ఉనికి కలిగి ఉండడం అనేది కష్టం. అందుకనే అపోస్తుల కార్యంలో భక్తుడు ఈ విషయాన్ని వివరించడం జరిగింది. ఎందుకంటే దేవుని యొక్క పాత్ర చాలా మన జీవితంలో ఉందండి. మరి అటువంటి దేవుడు లేకుండా మనం ఒక్క క్షణము కూడా బ్రతకలేం. అందుకని ఒక పాట కూడా ఉంది కదండి. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు, అనుక్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు. ఈ ఊపిరి నీదేనయ్యా, నీవిచ్చిన దానము నాకై, నీ కృప లేనిచో నాపై ఉందునా ఈ దినమునకై. నిన్ను నే మరతునా మరువను ప్రభు, నిన్ను నే విడతునా విడువను ప్రభు. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు.
అవునండి, దేవుని కృప లేనిదే ఒక్క క్షణము కూడా మనము బ్రతకలేము, జీవించలేము, చలించలేము. భక్తుడు ఆ విషయాన్నే అపోస్తల కార్యం 17:28లో చెప్తున్నారు. దేవుని కృప లేనిదే ఒక్క క్షణము కూడా ఈ భూమి మీద మనం బ్రతకలేమండి. అటువంటి విధముగా దేవుడు మన జీవితంలో ప్రాధాన్యత వహిస్తున్నాడు, బాధ్యత వహిస్తున్నాడు. అంతగా మన జీవితంలో ఆయన ఇన్వాల్వ్ అయి ఉంటున్నాడు. మరి కునుకకుండా నిద్రపోకుండా కాచి కాపాడుచున్నాడు. ఒకవేళ తల్లి అయినా మరుస్తుంది, కానీ నేను నిన్ను మరువనని దేవుడు యెషయా గ్రంథంలో చెప్తున్నారు. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడు నేనే అని దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుడి యొక్క ప్రాధాన్యత మనకి చెప్పడానికి ఈ వాక్యాలన్నింటినీ కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే మనిషి ఈ దినాన్న దేవుని యొక్క జ్ఞాపకాలలో మనిషి ఉన్నాడు, కానీ మనిషి జ్ఞాపకాలలో దేవుడు లేని పరిస్థితి ఈ దినాన్న మనం చూస్తూ ఉంటున్నాం. నోవాహు కాలంలో ఏ విధంగా అయితే మనుషులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికిచ్చుచు ఇల్లు కట్టుకొనిచు ఉంటున్నారో, చివరి దినాల్లో కూడా దేవుని రాకడలో కూడా మనుషులు ఆ విధంగానే ఉంటారు అని దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. అవునండి, ఈ దినాన్న దేవుని జ్ఞాపకాలు మనుషులకి లేదండి. ఎందువల్ల మనం బ్రతుకుతున్నాము? రాత్రంతా మనల్ని కాపాడిన వారెవరు? మరొక దినం మనకి ఇచ్చిన వారెవరు? ఈ దినాన్ని బయటికి వెళ్తున్నామంటే లోపలికి వచ్చి ఇంటికి వచ్చే వరకు మనిషి యొక్క జీవితము ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఆ విధంగా నన్ను కాపాడుతున్న వారు ఎవరు? నా భర్తను కాపాడుతున్న వారు ఎవరు? నా బిడ్డల్ని కాపాడుతున్న వారు ఎవరు? నాకు ఆరోగ్యాలు ఇస్తున్న వారు ఎవరు? ఈ కాలాలని, ఋతువులని, ఈ నెలలని, సంవత్సరాలని నాకు అనుగ్రహిస్తున్న వారు ఎవరు? నేను తింటున్నానంటే ఈ ఆహారం ఇస్తున్న వారు ఎవరు అని మనిషికి కొంచెం కూడా ఇంగిత జ్ఞానము దేవుని పట్ల లేని పరిస్థితులు ఈ దినాన మనిషి మనుగడ కొనసాగిపోతుంది. తింటున్నాము, త్రాగుతున్నాము, సంపాదించుకుంటున్నాము, అది నా కష్టార్జితము, నా సొంత ప్రయత్నము, నా సొంత జ్ఞానము, నా సొంత బలము అనుకుంటున్నాడు. కానీ మనుషుడు దేవుడే నన్ను ఈ విధంగా నడిపిస్తున్నాడు, దేవుని కృపలేనిదే నేను తినలేను, త్రాగలేను, చలించలేను, జీవించలేను, కుటుంబంతో సంతోషంగా ఉండలేను, నా మనుగడ నేను సాగించలేను. అటువంటి ప్రధాన పాత్ర నా జీవితంలో దేవుడు వహించబట్టే నా జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ ఇబ్బంది లేకుండా సాగుతుంది అనే జ్ఞానము ఈ దినాన్న మనుషులకి లేకుండా పోయింది ప్రియులారా. అందుకనే దేవుడు నిజంగా బాధపడుతున్నాడండి. ఈ విషయాన్ని నేను ఆలోచించినప్పుడు అవును కదా, మన దైనందిన జీవితంలో దేవుని యొక్క పాత్ర ఎంతగా ఉన్నతంగా ఉంటుంది కదా. ప్రతి క్షణము ఆయన పాత్ర లేనిదే, ఆయన కృప లేనిదే, ఆయన కాపుదల లేనిదే, ఆయన యొక్క రక్షణ లేనిదే మనము జీవించలేము కదా, హాయిగా సంతోషంగా ఉండలేము కదా. మరి ఈ విషయము మరి దేవుణ్ణి మర్చిపోయే వారందరికీ ఎందుకు అర్థం కావట్లేదు అని ఈ విషయం కోసము నేను చాలా బాధపడడం జరిగింది ప్రియులారా. అందుకనే ఈ వాక్యాన్ని కూడా ఈ దినాన్న నేను ఎంచుకోవడం కూడా జరిగిందండి. ఎందుకంటే దైనందిన జీవితంలో, మన దైనందిన జీవితంలో దేవుడు మన పట్ల ఎంతో కృప చూపుతున్నాడు, ఎంతో కాపుదల కాస్తున్నాడు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేని స్థితిలో మనుషులు ఏదైనా అన్నా జీవించేయడం చాలా విచారకరమైన విషయం ప్రియులారా. ఈ విషయాన్ని దేవుడు ఆలోచన చేసుకున్నప్పుడు బాధపడుచున్నాడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం మనందరికీ తెలుసు, ఎంత భయంకరంగా ఆయన బాధపడుచున్నాడు. చూద్దామండి ఒకసారి యెషయా గ్రంథం 1వ అధ్యాయం. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొను అని యెషయా గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు స్పష్టంగా తన యొక్క బాధను వ్యక్తం చేస్తున్నాడు ప్రియులారా. అవునండి, దేవుడు పిల్లలను పెంచాడు, గొప్పవారినిగా చేశాడు. పిండము దగ్గర నుండి ఆయన కాపుదల భద్రత లేకుంటే మనం వీళ్ళు భూమి మీదకి రాలేకపోదాం, తల్లి గర్భంలో ఆయుష్ కలిగి ఉండలేకపోదాం. బాల్యధనములో దాన్ని కాపాడకపోతే బాల్యధనములోనే మనం రాలిపోయి ఉండేవాళ్ళం. యవన కాలంలో దేవుడు తన కాపుదల భద్రత లేకుంటే యవన కాలంలో మనము ఒక వివాహ వ్యవస్థలో అడుగు పెట్టలేకపోదాం. ఈ విధంగా దేవుడు ప్రతి క్షణము కూడా మనల్ని ఎంతగానో సంరక్షిస్తున్నాడు ప్రియులారా. అటువంటి దేవాది దేవుణ్ణి మర్చిపోవడం మనకు భావ్యమా? అటువంటి దేవాది దేవుణ్ణి గుండెల మీద తనడం మనకు భావ్యమా? అటువంటి దేవుని ఏడిపించడం మనకి ఎంతవరకు న్యాయం ప్రియులారా? ఆలోచించండి. ఈ దినాన్న మనకి ఒక బ్రతుకుంది, ఈ బ్రతుకు అయిపోయిన తర్వాత అసలైన బ్రతుకుంది. అక్కడికి మనం వెళ్ళాలంటే ఆయన ఈ భూలోకంలో మనం ఎంతగా అర్థం చేసుకుంటామో, ఎంత వెయిట్ ఇస్తామో, ఆయన యొక్క ప్రాధాన్యతను మనం ఎంతగా గ్రహించి కృతజ్ఞత కలిగి ఉంటామో, కృతజ్ఞత భావంతో ఆయన ఆరాధిస్తామో, స్తుతిస్తామో, ఘనపరుస్తామో, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటామో, దీన్ని బట్టే కదా మనకు పరలోక రాజ్యము ఆధారపడి ఉంది. ఆ విధంగా మనము ఎందుకు ఆలోచన కలిగి ఉండట్లేదు? ఈ జీవితం 70-80 సంవత్సరాలకి పరిమితం కాదు కదండి. మనందరికీ ఈ విషయం తెలుసు. తెలిసి కూడా మనిషి తప్పటడుగులు వేస్తున్నారంటే మనిషి యొక్క అహంకారము, గర్వము ఎంత తారాస్థాయికి చేరుకుందో ఇదే నాన్న మనము అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఇదే నాన్న దేవుడు మనసు మనకు అర్థమవుతుందా? ఆయన మనసును గ్రహించగలవాడు ఎవరు అని పౌలు గారు చెప్తున్నారు. అవునండి, ఆయన మనసును మనం గ్రహించగలుగుతామా? ఆయన మనసు తన మీద లేదని యోబు గ్రంథంలో చెప్తున్నారు. ఆయన మనసు తన మీద ఉంచుకుంటే శరీరంలో ఏకదాటిగా నశించిపోయి ఉండేవారు అని యోబు గ్రంథంలో చెప్తున్నారు కదా. ఆయన మనసు ఆయన దగ్గర లేదు, ఆయన మనసు మనందరి పైన ఉంది. అయ్యో నా బిడ్డలు ఏమైపోతున్నారు, నా బిడ్డలకి తగిన కాలం అందు అన్ని సమకూరుతున్నాయో లేదో, నా బిడ్డలకి కాపుదల భద్రత ఎంతగా నేను ఇంకా ఇవ్వాలి, నా బిడ్డలకి సంతోషాన్ని ఏ విధంగా, నా బిడ్డలకి సంతోషంగా ఉండేలా నేను ఇంకా ఏ విధంగా చేయాలి అని ప్రతి క్షణము కూడా దేవుడు మన కోసము ఆరాటపడుతుంటే మనం మాత్రము లోకము కోసము, కుటుంబం కోసము, వీళ్ళ కోసం వాళ్ళ కోసం ఆరాటపడుతూ వ్యర్థమైన జీవితాలు గడుపుతున్నామని నాన్న నేను వాక్య ప్రకారంగా చెప్పడానికి చాలా చింతిస్తున్నాను ప్రియులారా. ఇదే నాన్న మన దైనందిక జీవితంలో దేవుడు ఎంతో ఉన్నతమైన పాత్ర పోషిస్తున్నాడండి. ఆ పాత్ర పోషించబట్టే మనము, మన కుటుంబాలు, మన పిల్లలు సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఎంతగా మనల్ని సంతోషపెట్టే దేవుణ్ణి మనం ఎంతవరకు సంతోషపెడుతున్నాం అనేది ఇదే నాన్న మనందరం కూడా అవగాహన కలిగి ఉండాలి. రోమీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే 20వ వచనమండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరర్థులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైపోయారు అని రోమాపత్రికలో పౌలు గారు చెప్తున్నారు. ఆయన అదృశ్య లక్షణములు అంటే అండి, అనగా ఆయన నిత్యశక్తి దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని ఆయన చేసిన వస్తువులను ఆలోచించటం వల్ల తేటపరచబడుతుందంటే అండి. ఇన్ని దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క సృష్టిని ఆలోచిస్తే దేవుని యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది, దేవుని యొక్క శక్తిని మనకు అర్థమవుతుంది, దేవుని యొక్క బలం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విధమైన అన్నీ తెలుసు. దేవుడి యొక్క జోక్యం లేకపోతే మనిషి మనుగడ లేదని తెలుసు. దేవుడు ఎంతగా మన పట్ల కృప చూపుతున్నాడో అని తెలుసు, ఎంతగా కాపుదల కాస్తున్నాడో అని తెలుసు, దేవుడు ఎంతగా మనం అడిగిందల్లా మన కోరికలు మన ఇష్టాలు నెరవేరుస్తూ మన ఆనందపరుస్తున్నాడో తెలుసు. తెలుసు కూడా వారు ఏంటి, దేవుని నెరిగియు ఆయనను దేవునిగా, సారీ అండి, వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. ఇన్ని విషయాలు తెలిసి కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోకుండా దేవుని నెరిగి ఆయన దేవునిగా మహిమపరచట్లేదు. ప్రభువా, మాకు ఎంతగా కృప చూపుతున్నావు, ఎంతగా కాచి కాపాడుతున్నావు, ఎంతగా మాకు ఆనందానికి మీరు కారకుడుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని ఏంటంటే దేవుని దేవునిగా మహిమపరచట్లేదంటే. అంతేకాదు, దేవునికి కృతజ్ఞత లేని వారుగా అయితే నాన్న మనుషులు ఉన్నారు. అందుకని ఆకాశంతో భూమితో చెప్పుకుంటున్నారు, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లల్ని పెంచాను, సంరక్షిస్తున్నాను, పోషిస్తున్నాను, వాళ్ళని ఆనందపరుస్తున్నాను. ఇంత ప్రకృతి, ఇంత శ్రేష్టమైన ఈవులన్నీ నా బిడ్డల కోసం నేను తయారు చేస్తే వారు నన్ను ఇన్ని తెలిసి కూడా నన్ను మహిమపరచట్లేదు సరికదా, నాకు కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నారు సరికదా, తన పాపముల చేత నన్ను విసిగిస్తున్నారు, నన్ను బాధపరుస్తున్నారు, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అని దేవుడు ఇదే నాన్న వాపోతున్నాడు ప్రియులారా. మరి ఇదే నాన్న మనం ఏ స్థితిలో ఉన్నాం? మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంటుంది? ఏదో ఉంటున్నాము, బ్రతికేస్తున్నాము అని బ్రతకడం కాదండి. దేవుణ్ణి దేవునిగా మహిమపరచడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన మహిమకు ఘనతకు అర్హుడైన వాడు, ఆయన ఆరాధనకు యోగ్యుడైన వాడు, ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే ఆయనను ఆరాధించవలసిన వారు మనము తప్ప ఈ లోకములో ఏదీ లేదండి. నోరు లేని ప్రకృతి ఆయన ఆరాధిస్తుంది, ఆకాశములు ఆయన మహిమను వివరిస్తున్నాయంటే, అంతరిక్షము ఆయన కీర్తిని ప్రచురపరుస్తుందంటే, మరి మనుషులుగా మనము దేవుని యొక్క మేళ్లను మనము జ్ఞాపకం చేసుకుంటున్నామా?
ఆయన యొక్క కృతజ్ఞత కలిగి ఉంటున్నాము? అయ్యో దేవుడు నా జీవితంలో ఇన్ని మేలు చేశారని నీ పొరుగు వారికి, నీ బంధువులకి, నీ తెలిసిన వాళ్ళకి, నీ ఆత్మీయులకి మనము సాక్ష్యం చెప్పగలుగుతున్నాము? దేవుడు ఎంత గొప్ప కార్యాలు మా జీవితంలో చేశాడు, నిజంగా ఆయన మేలులకు నేను కృతజ్ఞత కలిగి ఉంటాను, ఆయనను మహిమపరుస్తున్నానని ఆ సమాజంలో దేవుణ్ణి మహిమపరిచే స్థితిలో మనం ఉంటున్నామా? లేదు ప్రియులారా. తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికిచ్చుకొనుచు ఆనాటి నోవాహు కాలంలో ఉన్నట్లుగా దేవుని యొక్క జ్ఞాపకం మనలో లేనట్లుగా మన జీవితం కొనసాగిస్తున్నట్లయితే లాస్ట్కి మన జీవితం నిరుపయోగమైన జీవితంగా మారిపోతుంది ప్రియులారా. ఇదే నాన్న దేవుడు మన జీవితంలో ఎంతో ఉన్నతమైన పాత్ర నిర్వహిస్తున్నాడు, ఎంతో ఇన్వాల్వ్మెంట్ ఆయన కలిగి ఉన్నాడు, ఎంతో బాధ్యతతో మనల్ని సృష్టించినందుకు ఆయన తన బాధ్యతను 100% నెరవేరుస్తున్నాడు. మరి మనం మాత్రము ఏ విధంగా ఉంటున్నామండి? ఇదే నాన్న వృద్ధాశ్రమాల కోసమో లేకుంటే దీనికోసం దానికోసమో మాట్లాడుతున్నాం. పిల్లల్ని పెంచారు, పెద్ద చేశారు, అటువంటి తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో వదిలిపెట్టవచ్చా, వృద్ధాశ్రమంలో చేర్చవచ్చా అని అనేకమైన మానవతావాదులు మాట్లాడుతున్నారు. మరి తల్లి కంటే తండ్రి కంటే మనల్ని ఎంతో ఉన్నతంగా దేవుడు అదృశ్యంగా తెర వెనక ఉండి మనకి మంచి తల్లిదండ్రులను ఇచ్చి, మనకు తోబుట్టువులను ఇచ్చి, మనకి కావాల్సినవన్నీ సమకూర్చి చిన్ననాటి నుండి మనల్ని ఎంతకు కాచి కాపాడుతున్న దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ దేవుణ్ణి హృదయం అనే బయట నిలవబెట్టడము, ఆయన తలుపు కొట్టుతుంటే తీయకుండా ఉండడము, ఆయన మాట్లాడుతుంటే ఆయన మాట లెక్క చేయకపోవడము, నా బిడ్డ నా కుమారుడా నా మాటలను విను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను అరచేతుల మీద చెక్కుకున్నాను, నిన్ను విడవను ఎడబాయను, నీతో నేను ఉన్నాను, ధైర్యముగా ఉండు, ఇన్ని మాటలు దేవుడు చెప్పుతున్నప్పటికీ కూడా దేవుడిని ఎవ్వరు కూడా జ్ఞాపకములు చేసుకోలేని స్థితిలో ఇదే నాన్న మానవ సమాజం ప్రపంచం ముందుకు పోతుందండి. కానీ ఈ వాక్యం వింటున్న మనము ఇదే నాన్న దేవుడిని అర్థం చేసుకునే వారుగా ఉండాలి, ఆయన మనసును గ్రహించే వారంగా ఉండాలి, ఆయనను దేవునిగా మహిమపరిచేవారుగా ఉండాలి. సమాజము ఎదుట, సంఘము ఎదుట, ప్రపంచంలో ఆయన కొరకు ఉన్నతంగా మనం జీవిస్తూ ఉన్నతంగా ఆయన కొరకు నిలబడేవారుగా ఉండాలి. ఉన్నారండి అలనాడు భక్తులందరూ ఉన్నారు, అపొస్తలులందరూ ఉన్నారు, దేవుని కొరకు జీవించారు, దేవుని కొరకు బ్రతికారు, దేవుని కొరకు తమ ప్రాణాలను కూడా అర్పించారు. ఎందుకంటే దేవుని ప్రేమను వారిని అర్థం చేసుకున్నారు, దేవుని మనసును వారు గ్రహించారు. అందుకనే దేవుని కొరకు బ్రతికారు. ఈ దినాన్న పరదేశంలో వారు హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు. దేవుడు వచ్చినప్పుడు పరలోకానికి చేర్చి 12 సింహాసనాల మీద వారు కూడా ఆసీనులై ఉంటారు. అటువంటి ధన్యత మనకి కావాలంటే మనము దేవుని యొక్క అదృశ్య లక్షణాలను మనము అర్థం చేసుకోవాలి, జ్ఞానము కలిగి ఆలోచించాలి. నేను జీవిస్తున్నాను కదా, తింటున్నాను కదా, ఈ బలం ఇస్తున్నది ఎవరు, ఈ ఆహారం ఇస్తున్నది ఎవరు, ఈ లోకంలో పంచభూతాలను నాకు ఉచితముగా ఇస్తున్నది ఎవరు, నాకు ఒక తల్లిదండ్రులను ఇచ్చింది ఎవరు, నా కుటుంబాన్ని ఇచ్చినది ఎవరు, చదువుకోనాకు జ్ఞానం ఇచ్చింది ఎవరు, కాచి కాపాడుతున్నది ఎవరు, నాకు ఇంత పేరు ప్రఖ్యాతలు ఇచ్చిన వారు ఎవరు, నన్ను ఈ విధంగా ఆశీర్వాద కారణంగా ఉంచిన వారు ఎవరు, ఈ విధంగా ఆలోచించుకుంటూ పోతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో రోజులు రోజులు గడిచిపోతాయి ప్రియులారా. ఇదే నాన్న, ఒక 10 నిమిషాలు ప్రార్థన చేయలేకపోతున్నాం, ఒక పావు గంట ప్రార్థన చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిలో మన యొక్క జీవితము లేదండి. ఆయన చేసిన మేళ్లను, ఉపకారాలను మర్చిపోయే స్థితిలో మనం ఉన్నాం. అందుకనే పోయిన వారము నేర్చుకున్న, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దు నా ప్రాణమా అని మనం ఎప్పుడు కూడా మన ప్రాణంతో, మన శరీరంతో, మన ఆలోచనతో, మన తలంపులతో, మన మనసుతో మనం చెప్పుకుంటూనే ఉండాలి. ఎప్పుడు కృతజ్ఞత కలిగిన వారంగానే ఉండాలి. దేవునికి ఎప్పుడు కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి క్షణము కూడా ఆయన మనల్ని కాచి కాపాడుతున్నారు. ఒక్క క్షణము గడవాలంటే ఆయన కృప కాపుదల మన పైన ఉండాలి. అటువంటి దేవాది దేవుణ్ణి మనం ఎంత కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. ఇదే నాన్న అర్థం చేసుకోండి ప్రియులారా. మన దైనందిన జీవితంలో దేవుని నెగ్లెక్ట్ చేస్తున్నావా? దేవుని త్రోసివేస్తున్నావా? దేవుని నీ హృదయము బయట నిలవబెట్టే స్థితిలో నీ ఆత్మీయత ఉందా? ఇదే నాన్న అర్థం చేసుకోండి. ఇదే నాన్న దేవుడు ఎంతో బాధపడుచున్నాడు. ఆయన యొక్క బాధ వర్ణనాతీతము. తల్లిదండ్రులు కొద్ది కాలం ఉండి మనల్ని ఈ భూమి మీదకి తీసుకురావడానికి తల్లిదండ్రులుగా దేవుడు మనకి ఇచ్చారు. తల్లిదండ్రుల కంటే మించిన వాడు మన దేవుడు, మన తోబుట్టుల కంటే మించిన వాడు మన దేవుడు, మన స్నేహితుల కంటే మించిన వాడు మన దేవుడు. మన దేవునికి సాటి అయిన వారు ఎవరు లేరు. దేవుని దేనితో పోల్చుకొని, ఎవరి ప్రేమతో ఆయన పోల్చుకొని, ఎవరి ప్రేమతో కూడా ఆయనను పోల్చలేము ప్రియులారా. అటువంటి దేవాది దేవుడి యొక్క అదృశ్య లక్షణాలను మనం ఆలోచించి ఆయన యొక్క మనం మన పట్ల చేస్తున్న ఆయన యొక్క కృపను, కాపుదలను, మేళ్లను, మన పట్ల చూపిస్తున్న దయను, వాత్సల్యాన్ని, బాహుల్యాన్ని కూడా మనం అర్థం చేసుకుంటూ, ప్రభువా నిన్ను మహిమపరుస్తానయ్యా, ఇక్కడ నుండి కూడా నీకు మహిమకరంగా నేనుంటాను, నేను నిన్ను మహిమపరిచే రీతిలో నేను జీవిస్తాను ప్రభువా, నీకు కృతజ్ఞత కలిగి ఉంటాను, కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తాను ప్రభువా, నువ్వు చేసిన ఉపకారంలో నేను దేనిని మర్చిపోకుండా నీకు ఇష్టురాలుగా బ్రతుకుతాను ప్రభువా అని ఈ వాక్యం విన్న మనందరం కూడా సరైన నిర్ణయం తీసుకోవాలని మన దైనందిన జీవితంలో దేవుని యొక్క ఉన్నత పాత్రను ప్రతిరోజు కూడా ఆలోచన కలిగి మన ఆలోచనలో, మన యొక్క ఉద్దేశాల్లో, మన మనసులో ఆయనకు ఉన్నతమైన స్థానం ఇవ్వాలి, ఆయనకు ఉన్నతమైన ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆయన మనల్ని అంతగా ప్రేమిస్తున్నారు, అంత ఉన్నతంగా మన పట్ల ఆయన రోల్ చేస్తున్నారు, అంత ఉన్నతంగా ఆయన మన పట్ల కృప చూపుతున్నాడు, కాచి కాపాడుతున్నాడు. దేవుడు ఎంతగా మనకు వేటిస్తున్నాడో మనము కూడా దేవునికి అంత ప్రాధాన్యత ఇవ్వగలిగిన నాడు మన జీవితంలో దేవుడు మనల్ని గూర్చి సంతోషిస్తాడు. బాధపడవలసిన అవసరం ఆయనకి లేదండి. ఎందుకంటే ఒక్కరైనా ఉన్నారా, నన్ను వెతుకువారు ఒక్కరైనా ఉన్నారా అని దేవుడు ఆకాశం నుండి చూసినప్పుడు యెషయా గారు ఇదిగో ప్రభువా నేనున్నానన్నారు. భక్తులందరూ నేనున్నాను నేనున్నానని అన్నారు. ఇదే నాన్న, ఈ వెతుకుతున్నప్పుడు ప్రభువా నీకు నేను నిన్ను మహిమపరుస్తానయ్యా, నీకు కృతజ్ఞత కలిగి ఉంటానయ్యా, నువ్వు చేసిన మేళ్లను ఉపకారాన్ని మర్చిపోయే కృతజ్ఞుణ్ణి కాదు ప్రభువా, కృతజ్ఞత కలిగిన వాడిగా, కృతజ్ఞత కలిగిన దానిగా నీ పట్ల నేను ఉంటాను ప్రభువా. ఇంతగా నన్ను పెంచి పోషిస్తూ సంరక్షిస్తున్న మీ యొక్క ఉపకారాన్ని నేను మర్చిపోనయ్యా. ఉపకారానికి బదులుగా అపకారాన్ని చేసే మనస్సు ఇప్పటి వరకు నాలో ఉందేమో తండ్రి, ఉంది ప్రభువా, నాలోండి తీసివేసి ఇక్కడ నుండి కూడా మీకు కృతజ్ఞత కలిగిన దానిగా వాడిగా నేను ఉంటాను ప్రభా. నా దైనందిన జీవితంలో మీ యొక్క ఉన్నతమైన పాత్రను ఇన్ని రోజులు ఆలోచించకుండా నా సొంత బలము, నా సొంత శక్తి, నా సొంత జ్ఞానము, నా యొక్క నాకు వెనకాల ఉన్నవారు కారణము, నా ఆస్తుపాస్తుల కారణమని ఇంతకాలం మిమ్మల్ని నిర్లక్ష్యము చేశాను ప్రభా. తెలుసు మీరు గొప్పవాడని తెలుసు, సృష్టికర్త అని తెలుసు, సమస్తాన్ని నడిపిస్తున్నవాడని తెలుసు. అయినప్పటికీ మిమ్మల్ని దేవునిగా దేవుని మహింపరచలేకపోయాను, మీకు కృతజ్ఞత కలిగి ఉండలేకపోయాను. నా జీవితం ఇప్పటికే సగమైపోయింది ప్రభా. ఈ నిన్ను మర్చిపోయి మిమ్మల్ని దూరం చేసుకున్న నా జీవితంలో అండ్ ఎన్నో నేను పోగొట్టుకున్నాను ప్రభా. ఇక నుండి అయినా మీ కొరకు కృతజ్ఞత కలిగిన దానిగా ఉంటాను, మిమ్మల్ని మహింపరిచే దానిగా ఉంటాను, మిమ్మల్ని సంతోషపెట్టేదానిగా ఉంటాను. నన్ను సృష్టించినందుకు, నన్ను పుట్టించినందుకు, నన్ను సంరక్షిస్తున్నందుకు మీ పట్ల కృతజ్ఞతాభావము కలిగి మిమ్మల్ని మహిమపరుస్తూ అనేక మందిని మీ దారికి నడిపించే ఒక జ్యోతి వలె నేను జీవించాలనుకుంటున్నాను. నీ సహాయం నాకు చెయ్యండి అని ఇది నాన్న మనం అందరూ కూడా ఒక ఆ దేవుని పట్ల ఒక ఆలోచన, అవగాహన కలిగి దేవుణ్ణి మహిమపరిచే వారంగా, కృతజ్ఞత కలిగి ఉండే వారంగా ఆయన చేసిన మేళ్లను నిరంతరము తలంచుకుంటూ.